కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా గ్రామ ప్రజలకు, నేడు రేషన్ కార్డు తీసుకుంటున్న లబ్ధిదారులకు అందరికీ నమస్కారం. నేటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు మా మాజీ ఎంపీటీసీ గారు చెప్పినట్టు 2007లో రేషన్ కార్డులు ఇస్తే 2014 నుంచి గద్దెనెక్కిన గత ప్రభుత్వం ఎక్కువ రాజకీయంగా విమర్శలు అవసరం లేదు. గత ప్రభుత్వం చేసింది ఏంది, ఇప్పుడు చేసేది ఏంది? 10 ఏండ్లు అధికారంలో ఉన్న ఒక్కటంటే ఒక రేషన్ కార్డు, 10 సంవత్సరాల నుంచి పిల్లలు చిన్నపిల్లలు పుట్టి పెద్దగా స్కూల్కి పోతున్నా కూడా వాళ్ళకి రేషన్ కార్డు, రేషన్ బియ్యం పంపిణీ లేక చాలా ఇబ్బందులు పడ్డారు. మరి నేటి ప్రభుత్వం మనం పాలమూరు జిల్లా వాసి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు పేదలకు ఏ రకమైన ఏమైనా ఇబ్బందులు ఉన్నా వాళ్ళ ఆకలి తీర్చాలి. ఫస్ట్ ఏదైనా ఏం లేకున్నా సరే ఇల్లు అన్నం అయితే ముఖ్యం. ఆ ఉద్దేశంతో అన్నం పెట్టాలంటే రేషన్ కార్డు కావాలి, వాళ్ళు హాయిగా తిని పడుకోవాలంటే ఇల్లు కావాలని రెండు ముఖ్య ఉద్దేశాలే. మిగతా అన్ని మస్తు పథకాలు ఇస్తున్నారు, ఏమేమి అవసరం అవన్నీ చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంది? కూడు గూడు. ఈ రెండు మాత్రం చాలా ముఖ్యమైనవి. కూడు ఈ రెండు మాత్రం అవుతాయని తెలుసుకొని వాళ్ళకి ఎంబడే రేషన్ కార్డులు అవుతాయని తెలుసుకొని వాళ్ళకి ఎంబడే రేషన్ కార్డులు, కుటుంబంలో ఎంతమంది ఆధార్ కార్డు ఉన్నోళ్లకు, ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉన్నోళ్లకు, అంటే కొంతమంది కార్డులు ఇవ్వలేకపో లేని ఎవరో దీని అప్లికేషన్లు ఇస్తే ఆధార్ కార్డులు పెట్టుకొని ఇప్పుడు రానంత మాత్రం ఒక్కరికో ఇద్దరికో రాకపోవచ్చు. ఆ రానలో కూడా కష్టంగా ఈ రోజుకు అయిపోలేదు. ప్రభుత్వం ఉన్నంత వరకు రేషన్ కార్డులు వస్తాయి, ఇండ్లు వస్తాయి, మీ మీ అవసరాలు ఉన్న సంక్షేమ పథకాలు అన్నీ మీకు వర్తిస్తాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామ ప్రజలు కూడా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెన్నంటూ ఉండాలని ఆశిస్తూ, అదేవిధంగా ఇప్పుడు రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళకు ధనికుడు ఏ రకమైతే సన్నబియ్యం తింటాడో బీదోడు కూడా సన్నబియ్యమే తినాలి. అంటే 50 రూపాయలు 60 రూపాయలు కిలో బియ్యాన్ని కూడా 1 రూపాయికే ఇవ్వాలి, 2 రూపాయలకే ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ తక్కువ ధరకే మిగతా గవర్నమెంట్ భరిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్, ఈ ఫండ్ రాష్ట్ర కలిపి బీదలకు కష్టంగా వీళ్ళకు సన్న బియ్యం పెట్టాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకున్నాడు. వారికి మనకు అన్నం పెట్టిండు కాబట్టి వాళ్ళకు మన దీవెనలు వారు కష్టంగా ఇవ్వాలని ఆశిస్తూ, మరి గ్రామంలో ఉన్న నాయకులు కూడా అభివృద్ధి కార్యక్రమాలు అందరూ సహకరించి ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా, ముఖ్యంగా నేను చెప్తున్నా వేరే పార్టీ నాయకులు ఇంతకుముందు పక్షపాతం ఏమకుండా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ వాళ్ళకైనా ఇల్లు ఇస్తాం, ఏ పార్టీ వాళ్ళకైనా రేషన్ కార్డు ఇస్తాం, ప్రతి ఒక్కటి వాళ్ళకి అవసరం ఉన్నది. కాకపోతే అంటే 11 అవసరం ఉంటే 9 రావచ్చు, ఇద్దరికి ఆగిపోవచ్చు అని ఏ ఉద్దేశంతో మిగతా ఇద్దరికి ఇవ్వదనే ఉద్దేశం అయితే కష్టంగా లేదు. మా అందరికి ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఏ పార్టీ కదా, మొత్తం మన ఊర్లే కదా, మనం అంతా అన్నదమ్ములే కలిసిమెలిసి ఉండాలనే ఆలోచనతోటి ఏదో ఏకాభిప్రాయం లేకుండా అందరం కలిసి కూడా ఇండ్లు కూడా మీరు గమనించండి, వేరే ఊర్లా కాదు, మండలంలో ఉన్న అన్ని ఊర్లు ఒకే ఎత్తు అయితే మన ఊర్లో మన అనుకున్న అతలోడైనా ఇతలోడైనా మనం అన్నదమ్ములం పార్టీలు అప్పుడు ఒకసారి ఉంటుంది పోతాయి, మళ్ళీ మాత్రం కలిసి ఉంటామే. ఏ ఊరు అంటే మున్మోక్షమే అంటారు కాబట్టి పార్టీలకు అతీతంగా ఇండ్లు వేయడం జరిగింది.
ఈ రేషన్ కార్డులు కూడా అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళకు మనం సాయం చేస్తే వాళ్ళు కష్టం ఎక్కడో దగ్గర మనకు కూడా వాళ్ళు కూడా మనకు దీవెనలు అందిస్తారు. ఇంతకుముందు తెలిసో తెలియక ఓట్లు వేయలేకపోవచ్చు, వెనక రాకపోవచ్చు. ఓట్ బ్యాంక్ తోటి ఎప్పుడు పని లేదు. ప్రజల ప్రభుత్వమే మున్ముక్షంలో ఉన్న వాళ్ళంతా మన కుటుంబమే, మనం అందరం ఒక కుటుంబం కలిసిమెలిసి ఉండి ఎలాంటి కష్టాలు వచ్చినా వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ తరఫున మా గ్రామ నాయకులందరి తరఫున వీళ్ళందరూ మంచికరం ఉంది, మంచి టీం ఉంది. మీకు ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఏం లేకుండా ఎవరికైనా ఒకరికి చెప్పొచ్చు, అరే నేను ఓలే కదా, నేను పార్టీ లీడర్ని కదా అని. అది ఏముండదు. అభివృద్ధి కార్యక్రమంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు ఓట్లు వేసినాం, అయిపోయింది, మన ప్రభుత్వం వచ్చింది, అందరినీ సమానంగా చూడాలనే ఉద్దేశంతో ఉన్న ఏకైక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు అవసరం ఉన్నా మా ముఖ్య నాయకులను కలిసినా లేకుంటే సెక్రటరీ గారిని కలిసినా ఎవరు కలిసినా అందరూ అందుతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు మనం ఏంటంటే కొన్ని పనులు చేసుకోవాలి, ఇంకా మన ఊరు అభివృద్ధి చేసుకోవాలి. 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారం ఇచ్చినాం, ఎంపీటీసీలుగా సర్పంచ్లకు గెలిపించినాం. వాళ్ళ వాళ్ళ శక్తుల చేయొచ్చు అంటే పైకెళ్ళి ప్రభుత్వం ఏంది, ఎంపీటీసీ సర్పంచ్ కూడా ఏం చేయలేరు. వాళ్ళ శాయశక్తుల కష్టపడి చేసిన కాడికి చేసిండ్రు. మిగతాయి కూడా ఇప్పుడు ఎలక్షన్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్న లీడర్లను గెలిపిస్తే వీళ్ళందరూ ఎమ్మెల్యే దగ్గర కూర్చొని ఒక 50 మంది పోయి మా ఊరికి ఇంకొక 100 ఇండ్లు ఎక్కువ కావాలి, ఇంకొక 100 రేషన్ కార్డులు కావాలి, సీఎం కావాలి, ఏ ఇబ్బందులు ఉన్నా మేము సిద్ధంగా ఉన్నాం. లోకల్ బాడీ ఎలక్షన్లో మాకు వస్తే ఇంకింత ఉత్సాహంతో చేసి అవసరానికి సిద్ధంగా ఉన్నాం అనుకుంటూ మరోసారి రికార్డుకు వచ్చినటువంటి గ్రామాలకు, యువకులకు, అన్ని నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపు.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అనాలి, అందరు అనాలి.
ఆయన అంటున్నాడా?